హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి నేను యూట్యూబ్లో ఒక అమ్మాయి డ్రెస్ స్టిచ్ చేసుకోమంటే చాలా అందంగా కనిపించింది, నాకు చాలా బాగా నచ్చింది. ఆ ఫ్యాబ్రిక్ నెట్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసుకుందని స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా ఈ ఫ్రాక్. ఈ ఫ్రాక్ స్టిచ్ చేసుకుంది సేమ్ అలాగే తీసుకోవాలనుకున్న ఫ్యాబ్రిక్ నాకైతే అవైలబుల్గా లేదు. అందుకని Meesho లో సెర్చ్ చేస్తే నాకైతే ఈ ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్ ఉందండి. Net fabric satin lining వచ్చేసి 250 రూపీస్ పడింది. ప్లెయిన్గా netfabric వచ్చింది, లావెండర్ కలరు. ఇదైతే 3 మీటర్స్ సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది 10 మీటర్స్ వచ్చింది, 250 రూపీస్ పడింది. ఇదైతే బాటమ్ ఫ్యాబ్రిక్, బాటమ్ కోసమని ఆర్డర్ చేశాను. అలాగే టాప్ కోసం పైన వేద్దామని ఇది ఆర్డర్ చేశాను. ఇది కూడా 250 రూపీసే పడింది. ఇది కూడా నా సేమ్ కలర్ అండి, లావెండర్ కలర్. ఇదైతే చాలా బాగుంది, డిజైన్ కూడా ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. మనం ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి వర్క్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ కలరే ఎక్కువ నచ్చిందండి నాకు. ఇంకేదైనా కలర్ తీసుకో ఉండాల్సింది. అంటే టోటల్గా ఇదే వేద్దామని ఆర్డర్ చేశాను. టోటల్గా ఇదే వేస్తే బాగుంటుందా లేదంటే బాటమ్ ఏదైనా మారిస్తే బాగుంటుందా కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగుంది, ఎవరైనా తీసుకోవాలంటే దీన్ని అయితే బాగా సజెషన్ చేస్తానండి, చాలా మంచిది, బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇంకా ఇది కూడా చాలా మనకి మంచి రేటింగ్ ఉంది, అలాగే మనకి తగ్గ ప్రైస్లోనే ఉంది. కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ కంటే మేలే అనిపించిందండి నాకు. ఏంటంటే క్లాత్ మనకి సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్ netfabric ఇది. లేదా ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. దీంతోపాటు ఒక శారీ అయితే ఆర్డర్ చేశాను. శారీ వచ్చేసి ఇదండి, చాలా బాగుంది శారీ. వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. డైలీ వేర్ శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, పూజలకి కట్టుకోవడానికి, టెంపుల్స్ కూడా చాలా బాగా క్యారీ చేయొచ్చు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. 1 మీటర్ వచ్చింది బ్లౌజ్ పీస్ వచ్చి. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చారు సింపుల్గా. ఇది కూడా చాలా బాగుంది, టోటల్గా వర్క్ వచ్చింది, సేమ్ యాజ్ టీజ్గా వచ్చింది శారీ అయితే. ఇది వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే దీన్ని కూడా సజెషన్ అయితే చేస్తానండి. ఎవరైనా తీసుకోవాలంటే తప్పకుండా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇవేనండి ప్రజెంట్ అయితే నేను పెట్టిన కొరియర్స్. కట్ వర్క్ లేస్ అనేది ఒకటి ఆర్డర్ చేస్తున్నాను, అది వచ్చాక మీకు వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.